నమస్తే. ఒక జనరల్ నాలెడ్జ్ అంశాన్ని మీతో ఇప్పుడు షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే బాల్య వివాహాలు, చైల్డ్ మ్యారేజెస్. బాల్య వివాహాలు అనేది ఇటీవల కాలంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే మనం పెద్దగా ఎక్కడా కూడా వినలేదు. కానీ దేశవ్యాప్తంగా ఈ బాల్య వివాహాలు ఎలా ఉన్నాయి, టాప్ ఫైవ్లో ఏ రాష్ట్రాలు ఉన్నాయి అనేది ఒకసారి మనం చూసుకుందాం. ముఖ్యంగా Child Marriages Prohibition Act nineteen twenty nine అనేది ఒక చట్టం ఉంది, ఈ బాల్య వివాహాల నిరోధక చట్టం. దీంట్లో ఏంటంటే పంతొమ్మిది సంవత్సరాల అమ్మాయికైతే పంతొమ్మిది సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేయాలి. అదేవిధంగా అబ్బాయికైతే ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ఇరవై రెండు సంవత్సరాలు వచ్చిన తర్వాతనే పెళ్లి చేయాలనేది ఈ యాక్ట్ చెప్తుంది. అయితే ఇప్పటికి కూడా మన దేశంలో ఇంకా కొన్ని రాష్ట్రాల్లో బాల్య వివాహాలు జరుగుతూనే ఉన్నాయి. అది మనం దేశవ్యాప్తంగా చూసుకుంటే దాదాపుగా టూ పాయింట్ వన్ పర్సెంట్, అంటే ప్రతిరోజు ఒక వంద మ్యారేజ్లు జరిగితే దాదాపు రెండు నుంచి మూడు పెళ్ళిళ్ళు ఇవే బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా వీటిలో టాప్ ఫైవ్ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవి చూసుకుందాం. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ చూసుకుంటే ఆరు పాయింట్ మూడు శాతం, అంటే వంద పెళ్ళిళ్ళు జరిగితే ప్రతిరోజు దాంట్లో ఆరు నుంచి ఏడు పెళ్ళిళ్ళు ఇవే బాల్య వివాహాలే జరుగుతున్నాయి. అదేవిధంగా సెకండ్ ప్లేస్లో జార్ఖండ్ రాష్ట్రం ఉంది. ఇందు ఇక్కడ నాలుగు పాయింట్ ఆరు శాతం, నాలుగు పాయింట్ ఆరు శాతం అంటే దాదాపుగా వంద పెళ్ళిళ్ళు ఐదు పెళ్ళిళ్ళు బాల్య వివాహాలే జరుగుతున్నాయి. అదేవిధంగా ఛత్తీస్గఢ్ మూడు శాతం, అంటే వంద పెళ్ళిళ్ళకి మూడు పెళ్ళిళ్ళు ఇక్కడ బాల్య వివాహాలే జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో. అదేవిధంగా నెక్స్ట్ నాలుగో ప్లేస్ వచ్చేసరికి అస్సాం. అస్సాంలో చూసుకుంటే టూ పాయింట్ నైన్ పర్సెంట్ ఉంది. దాదాపు ఇక్కడ కూడా మూడు పెళ్ళిళ్ళు, వంద పెళ్ళిళ్ళకి మూడు పెళ్ళిళ్ళు బాల్య వివాహాలే జరుగుతున్నాయి. అదేవిధంగా బీహార్, బీహార్ చూసుకుంటే టూ పాయింట్ సిక్స్ పర్సెంట్, ఇక్కడ కూడా అంతే రెండు నుంచి మూడు పెళ్ళిళ్ళు, వంద పెళ్ళిళ్ళు జరిగితే రెండు నుంచి మూడు పెళ్ళిళ్ళు ఇక్కడ కూడా బాల్య వివాహాలే జరుగుతున్నాయి. అయితే ఇక్కడ మనం ఆందోళన గురి చేసే అంశం ఏంటంటే పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ చూసుకుంటే ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉంది ఒక మహిళ, మమతా బెనర్జీ. కానీ ఇక్కడే బాల్య వివాహాలు ఎక్కువ జరుగుతున్నాయి. అంటే ఇక్కడ అమ్మాయిలకి బాల్య వివాహాల్లో ఎక్కువగా నష్టపోయేది ముఖ్యంగా అమ్మాయిలు. ఎందుకంటే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, చిన్న వయసులో పెళ్లి చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి, వాళ్ళు చదువుకి దూరం అవుతారు, అన్ని రకాలుగా వాళ్ళు నష్టపోతారు. కాబట్టి ఇక్కడ మమతా బెనర్జీ ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో అధికంగా బాల్య వివాహాల శాతం నమోదు కావడం అనేది ఆందోళనకరం. అదేవిధంగా ఇంకోటి ఇక్కడ మంచి పరిణామం ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాలు top five countries, top five రాష్ట్రాల్లో మన రెండు రాష్ట్ర మన రెండు తెలుగు రాష్ట్రాలు లేకపోవడం అనేది మనకు సుపరిణామం. ఇదండి బాల్య వివాహాల గురించి.